9TV digital స్వాగతం. రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ పోటీల్లో విజయనగరం జిల్లా బాలబాలికల క్రీడాకారులు ప్రథమ స్థానం కైవసం చేసుకున్నారు. గొలుగొండ మండలం కృష్ణాదేవిపేటలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడి చేతుల మీదుగా హై స్కూల్లో ప్రారంభమైన రాష్ట్ర స్థాయి పోటీలు 3 రోజుల పాటు నిర్వహించిన అల్లూరి సీతారామరాజు మెమోరియల్ 12 సబ్ జూనియర్ అంతర్ జిల్లాల సాఫ్ట్ బాల్ పోటీలు సోమవారం ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి 13 జిల్లాల నుండి బాలబాలికలు 23 టీములు పాల్గొన్న సంగతి తెలిసిందే. వీరిలో విజయనగరం జిల్లా చెందిన సాఫ్ట్ బాల్ బాలబాలికల ప్రథమ స్థానం సాధించారు. బాలూరు విభాగంలో ద్వితీయ స్థానం, గుంటూరు తృతీయ స్థానం, నెల్లూరు జిల్లాలు కైవసం చేసుకున్నాయి. బాలికల విభాగంలో ద్వితీయ స్థానం చిత్తూరు, తృతీయ స్థానం గుంటూరు జిల్లా సాధించారు. వీరందరికీ ముఖ్య అతిథులు Narsipatnam town CI G Govindarao, Golugonda Nathavaram TDP మండల పార్టీ అధ్యక్షులు చిటికల తారక వేణుగోపాల్, నందపల్లి రమణ, సర్పంచ్ ఎల్ సుజాత తదితరులు చేతుల మీదుగా విద్యార్థులకు సీల్డ్ మెడల్స్, ఇతర బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం టౌన్ సిఐ జి గోవిందరావు మాట్లాడుతూ మొదటి 3 స్థానాలు సాధించిన బాలబాలికలకు మెమోంటీస్ కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా జిల్లా ఎస్పీ స్పాన్సర్ చేశారని తెలియపరిచారు. జాతీయ స్థాయిలో బాగా ఆడి విజయం సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థులు క్రీడల్లో, చదువుల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అన్ని ప్రాంతాల్లో క్రీడలు ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. పోలీసులు, గ్రామస్తుల సహకారంతో ఈ ఆటల పోటీలు ఎంతో ఉత్సాహంగా సాగడం అభినందనీయమన్నారు. అనంతరం ఎస్ఐ why తారకేశ్వరరావును సాఫ్ట్ బాల్ association సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో SI Y Tarakeswararao, MEO Krishnaprasad, soft ball సంఘం నాయకులు ఎంఈ రమణ, శ్రీనివాసరావు, సుమంత్ రెడ్డి, సూర్య, దేముడు, సతీష్, భవానీ, చంద్రమోహన్, కోచ్లు, పీడీలు, అల్లూరు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు, వాసవి క్లబ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
12th sub juniors inter district softball championship boys and girls ఇచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. సాఫ్ట్బాల్ అసోసియేషన్ సెక్రటరీకి, పీడీస్కి నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఆర్గనైజేషన్ చేసిన మన తారక్ సార్ గారికి నా యొక్క నమస్కారాలు. ఈ అకామిడేషన్, ఫుడ్ అంతా బాగుంది. నెక్స్ట్ ఇంత వర్షం పడినా, ఇంత చేసిన టోర్నమెంట్ జరిపి ఇంత సక్సెస్ఫుల్గా చేసిన పెద్దలందరికీ thank you, ధన్యవాదాలు.
నాకు ఫుడ్ చాలా బాగుంది. అండ్ వెంట వెంటనే ఏం జరిగినా వెంట వెంటనే అందులో తారక్ సార్ ఉండి ముందుండి జరిపించారు. ఎంత వర్షం పడినా ఫుడ్ కానీ దేనికి కానీ తక్కువ చేయకుండా అన్నిటికి మాకు సహకరించారు. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you all of you.
సారే స్పాన్సర్ చేశారు. ఒక్కసారి మన అసోసియేషన్ పెద్దలందరి తరఫు నుండి కూడా వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియపరుస్తూ, సత్యనారాయణ గారు ఒక్క నిమిషంలో మీరు ముగించాలి. బోత్ విజయనగరం ఫస్ట్ రావడానికి గల కారణాలు చెప్తే మిగతా జిల్లా టీంలు
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము 2012లో ఈ అసోసియేషన్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఫస్ట్లో వెళ్ళేటప్పుడు అందరూ ఎలాగైతే గేమ్ అంత మాకు తెలిసేది కాదు. ఆ తరువాత నేర్చుకొని పిల్లల యొక్క కష్టం, అదేవిధంగా మా ప్రెసిడెంట్ గారైన బేబినాయన గారు, సెక్రటరీ అయిన విజయ్ కుమార్ సారు, అదేవిధంగా అనంతపూర్లో సత్యనారాయణ అని ఒక హెచ్ఎం సార్ ఉన్నారు. ఆయన ఈ గేమ్ని మాకు పరిచయం చేశారు. ఆ అనంతపూర్ పిల్లలు వచ్చి మాకు ఒక నెల రోజులు కోచింగ్ కూడా ఇచ్చారు. దీనివల్ల అక్కడి నుంచి ఆ పిల్లలు కంటిన్యూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈరోజు రెండు టీములు విన్నర్స్ రావడానికి కారణం మా సారాలందరూ అనుకుంటున్నాం. అదేవిధంగా దీనికి ఆయన లేరు, మన కరోనా టైంలోనే గోపాల్ నాయుడు ఒక పీడీ సార్ ఉండేవారు. ఆయన నాకు ఎంత సహకరించి ఈ బాగా సహకారంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మా పీడీలందరూ ఎంతో సహకారంతో ఈ గేమ్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలంకరించిన వారందరికీ నా నమస్కారాలు. ఇక్కడ మీరు 12th sub junior soft ball meet చాలా బాగా చేశారు. వర్షాలు పడ్డా కూడా సహకరించి పిల్లలు గేమ్ని చాలా ముందుకు తీసుకెళ్లారు సార్. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరు ఇంత ఖర్చు పెట్టి చేసినందుకు చాలా thanks sir.
ఓకే సార్, thank you ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ.
మీద అలంకరించిన పెద్దవారందరికీ మా నమస్కారాలు. చిన్నపిల్లలందరికీ నా నమస్సుమాంజలు. ప్లేయర్స్ అందరూ చాలా బాగా ఆడారు, ఓకేనా? విజయనగరం వాళ్ళు అయితే అసలు అన్బిలీవబుల్ టీమ్, బాయ్స్ది గర్ల్స్ది, ఓకేనా? మా గుంటూరు వాళ్ళు కూడా మీకన్నా కొంచెం పర్లేదు ఏంటి, ఓకేనా? అయితే ఈ మీట్లో ఇంత ఖర్చు పెట్టి చాలా బాగా కండక్ట్ చేసిన పెద్దవాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటున్నాను. వర్షాలు పడ్డా సరే గ్రౌండ్ గంటలోపే ఆరేలా చూసి కోర్టును ముందుకేసి టీంలందరినీ ఆడేలా మన అసోసియేషన్ మీట్ ఆ కోచ్లందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అందరికీ మనం క్లాప్స్ కొట్టి అభినందించాలి, ఓకేనా?